ప్రజలను గాలికొదిలేసి ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు? కాంగ్రెస్ మోసాలను ప్రజలు గమనిస్తున్నారు. ముస్లింలను కాంగ్రెస్ విస్మరించింది. మెదక్లో గులాబీ జెండా ఎగరడం ఖాయం. సన్నాహక సమావేశంలో హరీష్ రావు భేటీ. అయితే ఈయన ఇక్కడ సమావేశాలు పెట్టుకొని ఈ విధంగా చేస్తా ఉంటే మదన్ రెడ్డి పోయి ఎవరితోటి మన మైనంపల్లి హనుమంతరావు తోటి భేటీ అయిందట, మిలాఖత్ అయిందంట. మిలాఖత్ కాగానే మళ్ళీ వెంటనే అయ్యి ఆ మదన్ రెడ్డి అంటే ఆయన హరీష్ రావు మనిషి పోయి ఏం సంగతి, ఏం పెద్ద మనిషి గిట్ట పోయినావంట అని చెప్పేసి కూర్చోబెట్టి మాట్లాడి చల్లవరిచిండంట. ఆయన ఇప్పుడు ఎగురుతా ఉన్నాడు, దుంకుతా ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఇంకొక పార్టీలకు పోయి అక్కడ నుంచి పోటీ చేద్దామని చూస్తా ఉన్నాడు. ఇక్కడ మెదక్లో కూడా పోటీ చేసేందుకు ఎవరు దిక్కు దివాన్ లేదు. పాప నీలం మధుకి ఇద్దామని చూస్తూ ఉన్నారు. ఆ నీలం మధుకి ఇస్తే ఆయన ఏ మూడో ప్లేస్ కోసం నాలుగో ప్లేస్ కోసమో ఫైట్ చేయాల్సి ఉంటుంది. ఈ ఆడ ఆల్రెడీ రఘునందన్ రావుకి ఇచ్చిర్రు బీజేపీ నుంచి. ఇప్పుడు ఆడ ఇక్కడ నుంచి వెంకటరామరెడ్డికి ఇచ్చిర్రు మెదకు. ఇప్పుడు ఏంది నెక్స్ట్? ఇప్పుడు ఆడ కాంగ్రెస్ నుంచి ఎవరికి ఇవ్వాలన్నా ఆడ అభ్యర్థి దిక్కులు దిగువని లేదు, అభ్యర్థి కరువు ఉన్నాడు. ఆడ నీలం మధుకి ఇద్దామని ఒక ప్రపోజలు, ఇది దామోదర్ రెడ్డి వర్గం లాంటి వాళ్ళు వ్యతిరేకిస్తున్నా కానీ ఇద్దామనేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు, దామోదర రాజ నరసింహ లాంటి వాళ్ళు. సో ఇట్లా మరి మిగతా వాళ్ళేమో ఆ పార్టీలోకి వెళ్ళి గుంజుకొచ్చి ఇంకోవరని తీసుకొని ఇద్దామనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి ఏం చేస్తారో చూడాలి. మైనంపల్లి హనుమంతరావు ఆడ పోటీ చేసేందుకు భయపడతా ఉన్నాడంట. మైనంపల్లి హనుమంతరావు అంతంత పొడుగు పొడుగు మాటలు మాట్లాడండి కదా, మరి పోయి పోటీ చేసి గెలవాలి కదా మెదక్లా కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద. మరి ఎందుకు భయపడతావు? సొంత నియోజకవర్గం మల్కాజ్గిరిలా పోటీ చేయలేకపోతివి, భయపడుతీవి. మళ్ళీ ఇటు పోతే మెదక్లో కూడా పోటీ చేసేందుకు భయపడతా ఉన్నాడు మైనంపల్లి హనుమంతు. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది.